అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు గల రావాల్సినటువంటి పీఆర్సీ బకాయిలు మరియు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు రావాల్సిన డిఏ బకాయిలపై ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఒక్కో ఉద్యోగికి మరియు పెన్షనర్కి ఈ బకాయిలకి సంబంధించి దాదాపుగా టూ టు ఫోర్ ల్యాక్స్ వరకు ఒక్కో ఉద్యోగికి ఖాతాల్లో జమ కావాల్సిన అమౌంట్లు అయితే ఉన్నాయండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు గల ఇరవై ఒక్క నెలల పీఆర్సీ బకాయిలు అయితే చెల్లించాల్సి అయితే ఉందండి. లెవెన్త్ పీఆర్సీ ప్రకటించారు. లెవెన్త్ పీఆర్సీ కూడా రివర్స్ పీఆర్సీగా నామకరణం అయితే చేయడం జరిగింది ఉద్యోగులు. ఎందుకంటే చరిత్రలోనే మధ్యంతర భృతి కంటే పీఆర్సీ ఫిట్మెంట్ తక్కువగా ఇచ్చారు కాబట్టి రివర్స్ పీఆర్సీ అంటారండి. అయితే లెవెన్త్ పీఆర్సీకి సంబంధించి బకాయిలు అయితే సుమారుగా ఇరవై ఒక్క నెలలో చెల్లించాల్సి అయితే ఉంది. సో రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు గల రావాల్సినటువంటి డిఏ బకాయిలు ఇప్పటికి ఇంకా ఏ ప్రభుత్వ ఉద్యోగి మరియు పెన్షనర్కి ఇవ్వలేదు. ఒక్కో ఉద్యోగికి నూట తొంభై రెండు నెలల బకాయిలు అయితే రావాలండి. రాష్ట్రంలో పదివేల బేసిక్ పెన్షన్ ఉన్న వారికి డెబ్బై వేల రూపాయలు, బేసిక్ ఇరవై వేలు ఉన్న వారికి లక్ష నలభై వేల రూపాయలు చొప్పున బకాయిలుగా అయితే ఉన్నాయండి. సో ఇక పీఆర్సీలో డెబ్బై ఏళ్ళకి ఇచ్చే అదనపు పెన్షన్ తెదేపా హయాంలో పది శాతం ఉంటే దీన్ని ఏడు శాతానికి తగ్గించారండి. డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ల మధ్య పదిహేను శాతం ఉండే అదనపు పెన్షన్ను పన్నెండు శాతానికి తగ్గించారండి. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఇరవై ఏడు నెలల్లో ఎనభై ఒక్క శాతం పెన్షన్ను విశ్రాంత ఉద్యోగులు నష్టపోయారు. ఇది రివర్స్ పెన్షన్ కాకపోతే మరి ఏమిటి అని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అయితే అడుగుతున్నారు. సో హెచ్ఆర్ఏ తగ్గించేశారు. సచివాలయ ఉద్యోగులకు ముప్పై శాతం ఉండే హెచ్ఆర్ఏని ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ అంటే దాదాపుగా సిక్స్ పర్సెంటేజ్ వరకు హెచ్ఆర్ఏని డిక్రీజ్ చేయడం జరిగింది. జిల్లా కేంద్రాల్లో ట్వంటీ పర్సెంటేజ్ ఉంటే దానికి ఫోర్ పర్సెంటేజ్ తగ్గించి సిక్స్టీన్ పర్సెంటేజ్ అయితే ఇస్తున్నారు. సో కాబట్టి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలన్నీ కూడా క్లియర్ చేసే విధంగా చేయాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారండి. సో ఇటీవలే ఆర్థిక శాఖ I mean A P ప్రభుత్వానికి మూడు వేల కోట్లు డబ్బులు అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ డబ్బులతో కాస్త పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు అయితే క్లియర్ చేస్తే బాగుండని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అయితే అనుకుంటున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.